చిన్నమామయ్య ఇంటికి దారేది అన్నట్లుగా ప్రస్తుతం Iconstar Alluarjun పరిస్థితి తయారైందా అన్న చర్చ ఇప్పుడు రాజకీయ సినీ వర్గాల్లో సాగుతోంది. ఎందుకు ఈ చర్చ సాగుతోంది? కొత్తగా ఈ చర్చకు దారితీయడానికి గల కారణాలేమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. మా జానో జాగో టీవీని ఫాలో చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ తెలుసుకోండి. సంధ్యా థియేటర్ ఘటనలో Alluarjun అరెస్ట్ ఘటన అల్లు మెగా ఫ్యామిలీ మధ్య దూరం సమసిపోయిందన్నట్లుగా మొన్నటి వరకు ప్రచారం సాగింది. అయితే పవన్ కళ్యాణ్ Alluarjun భేటీపై కూడా ఆసక్తికర చర్చ సాగింది. కానీ అది ఇంతవరకు జరగలేదు. పవన్ కళ్యాణ్తో సమావేశం కోసం డిప్యూటీ సీఎం వ్యక్తిగత సిబ్బందితో Alluarjun అనుమతి కోరినట్లుగా ప్రచారం కూడా సాగింది. అయినా పవన్ కళ్యాణ్ నుంచి అనుమతి రాకపోవగా తాజాగా ఆయన మీడియాతో Alluarjun case గురించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చాంశనీయంగా మారింది. దీనికి కారణం లేకపోలేదు. ప్రస్తుత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను అల్లు ఫ్యామిలీతో ఆయనకున్న దూరాన్ని ముడిపెట్టి చర్చించడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన నాటినుంచి అల్లు ఫ్యామిలీకి పవన్ కళ్యాణ్కు దూరం పెరిగిందన్నట్లు గతం నుంచి ప్రచారం సాగుతోంది. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం చేయడం వెనక అల్లు అరవింద్ సలహా అన్న ప్రచారం ఉంది. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం పవన్ కళ్యాణ్కు ఇష్టంలేదన్నది బహిరంగ రహస్యం. ఈ కారణం చేతనే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఏర్పాటు చేసి అనేక ఇబ్బందులను ఎదురోడి పార్టీని ఉన్నత స్థాయిలో నిలబెట్టారు. ఇదిలా ఉంటే 2024 ఎన్నికలు జనసేన పార్టీకి జీవన్మరణంగా పవన్ కళ్యాణ్ భావించి కథనరంగంలోకి దిగారు. ఈ తరుణంలో జనసేనకు ప్రత్యర్థిగా ఉన్న వైసీపీకి చెందిన నంద్యాల అభ్యర్థి శిల్పా రవికిషోర్ రెడ్డికి మద్దతుగా Alluarjun ప్రచారం చేశారు. దీంతో అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఎంతో దూరం పెరిగింది. కానీ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో Alluarjun అరెస్ట్ కావడం Iconstar బన్నీ నివాసానికి వెళ్లి మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు పరామర్శించారు. Alluarjun బెయిల్ పై వచ్చాక ఆయన సైతం చిరంజీవి, నాగబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. పవన్ కళ్యాణ్ను కలసేందుకు అనుమతి కూడా అడిగారు. కానీ పవన్తో Alluarjun భేటీ కాకపోగా తాజాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. అదేమిటో తెలుసుకోవాలంటే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, వాటిని విశ్లేషించి చూద్దాం. రేవంత్ కాబట్టే బన్నీ అరెస్ట్ పై డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. Pushpa -2 ప్రీమియర్ షో తొక్కిసలాట, Alluarjun అరెస్ట్ పైన స్పందించారు.
ముఖ్యమంత్రి రేవంత్ వ్యవహరించి తీరును ప్రశంసించారు. సినీ ఇండస్ట్రీకి రేవంత్ మద్దతుగా నిలిచారని అభినందించారు. ఈ మొత్తం వ్యవహారంలో Allu Arjun ను ఒంటరి చేసి పొరపాట్లు హీరో మీద వేసేశారని వ్యాఖ్యానించారు. గోటితో పోయే దానిని గొడ్డలి దాకా తెచ్చుకున్నారని వ్యాఖ్యానించారు. Revanthreddy కాబట్టే హీరోని అరెస్టు చేయగలిగారని వ్యాఖ్యానించారు. గోటితో పోయేదాని గొడ్డలి దాకా తెచ్చుకొన్నారు అని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలతో Alluarjun పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో Revanthreddy వ్యాఖ్యలపై Alluarjun స్పందించి కొత్త సమస్య కొని తెచ్చుకొన్నారు అన్న ప్రచారం సాగుతోంది. ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ గోటితో పోయేదాని గొడ్డలి దాకా తెచ్చుకొన్నారు అని వ్యాఖ్యానించడంతో బన్నీకు ఎక్కడా ఆయన అండగా నిలవడంలేదని కొత్త చర్చకు తెరలేపుతున్నారు. కానీ ఈ కేసులో Allu Arjun ను ఒంటరి చేసి ఆయనొక్కడిపైనే నెపం మోపారు అన్న వ్యాఖ్యలతో బన్నీకి సపోర్ట్ చేస్తున్నట్లుగా కనిపించినా ఎక్కడా కూడా Revanthreddy సర్కార్ను పవన్ కళ్యాణ్ తప్పుపట్టలేదని కూడా కొందరు గుర్తుచేస్తున్నారు. వాస్తవానికి ఈ కేసులో Revanthreddy సర్కార్ తప్పు ఎక్కడా లేదని వెలుగులోకి వచ్చిన వీడియోలతో స్పష్టమైంది. అయితే ఈ కేసుపై పవన్ కళ్యాణ్ స్పందించకపోయినా వేరుగా ఉండేదని, కానీ స్పందించి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటను మాత్రం ఆయన తప్పుపట్టారని, తద్వారా బన్నీని ఎక్కడా అండగా నిలిచే ప్రయత్నం చేయలేదన్న చర్చ సాగుతోంది. సినీ పరిశ్రమలకు రేవంత్ అండగా నిలిచారని, అందుకే Pushpa 2 సినిమా బెనిఫిట్ షోకు అనుమతించారని ప్రశంసిస్తూనే సీఎం పేరును బన్నీ పలుకనందుకే కేసు పెట్టారన్నదాంట్లో అర్థంలేదని పవన్ చెప్పడం ద్వారా Revanthreddy సర్కార్ కే తన మద్దతును పవన్ తెలిపారన్న చర్చ సాగుతోంది. ఇలా ఎటు చూసినా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు బన్నీకి ఎక్కడా కూడా మోరల్ సపోర్ట్ చేయలేదని, Allu Arjun ను ఈ కేసులో ఒంటరి చేశారు అని చెప్పడం మినహా ఎక్కడా Allu Arjun కు తన మోరల్ సపోర్ట్ పలకలేదన్న వాదనను కొందరు తెరపైకి తెస్తున్నారు. కానీ Allu Arjun ను ఈ కేసులో ఒంటరి చేశారు అన్న వ్యాఖ్యలతో పవన్ కళ్యాణ్ బన్నీకి మోరల్ సపోర్ట్ ఇచ్చారని Alluarjun సన్నిహిత వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ వాదనల నేపథ్యంలో మెగా ఫ్యామిలీలోని చిరంజీవి, నాగబాబు అల్లు అఫ్యామిలీతో కలిసిపోయినా పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకా దూరం పాటిస్తున్నట్లుగా కనిపిస్తోందన్న చర్చ సాగుతోంది. చిన్న మామ పవన్ కళ్యాణ్తో సమావేశానికి ఎదురుచూస్తున్న Alluarjun కు ప్రస్తుత పరిణామాలు చిన్నమామయ్య ఇంటికి దారేది అన్నట్లుగా పరిస్థితులు ఏర్పడ్డాయా అన్న చర్చ కూడా సాగుతోంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.